అవును, లంచం ఇచ్చే బిగ్ బాస్కి వచ్చింది, అలాంటిది ఏమీ లేదు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. దివ్వెల మాధురి బిగ్ బాస్లోకి రావడానికి కోటి రూపాయలు లంచం ఇచ్చారు అనేటువంటి ఆరోపణలు చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. దాని గురించి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓపికగా లాస్ట్ దాకా వినండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే లంచం ఇచ్చే వచ్చి ఉంటుంది, అలాంటిది ఏమీ లేదు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. దివ్వెల మాధురి గురించి అందరికీ తెలిసిందే. వైసీపీ నాయకుడైనటువంటి, మాజీ వైసీపీ నాయకుడు అయినటువంటి దువ్వాడ శ్రీనివాస్తో ఆవిడ ఎప్పటి నుంచి కూడా సహజీవనం చేస్తున్నారు. ఆల్రెడీ ఆయనకి పెళ్ళయింది, పెళ్ళికి వచ్చిన కూతుళ్ళు ఉన్నా కూడా ఈమెతోనే ఉంటున్నారు. వాళ్ళకి ఇల్లు కూడా ఇవ్వట్లేదు అనే అంశం మీద రకరకాల గొడవలు నడిచి ఇప్పటికీ కూడా కోర్టులో కేసులు నడుస్తూనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి. ఆ కాంట్రవర్సీ మూలంగా ఆమె చాలా ఫేమస్ అయ్యారు. ఆ కాంట్రవర్సీ తర్వాత ఆమె రీల్స్ చేయడం కానీ, వీడియోలు పెట్టడం కానీ, ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్, ఇట్లా పబ్లిసిటీ విషయంలో, ఇమేజ్ బిల్డింగ్ విషయంలో చాలా ఇంట్రెస్ట్ ఉంది ఆవిడకి అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. అనేక మంది ఇట్లా భార్యలు వేరే వాళ్ళు ఉన్న భార్యలతో ఉంటుంటారు, వేరే వాళ్ళు భర్తలు ఉన్న భార్యలతో ఉంటుంటారు, ఇదంతా వేరే కథ. కానీ ఇంతగా అటెన్షన్ కానీ లేకపోతే మీడియా అటెన్షన్ కోరుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. దివ్వెల మాధురి చాలా క్లియర్గా అందులో ఒకళ్ళని మనకు కనిపిస్తూ ఉంటుంది. మొన్న అగ్ని పరీక్ష కంప్లీట్ అయిన తర్వాత బిగ్ బాస్లోకి వచ్చే కామనర్స్ ఎవరెవరు అన్నప్పుడు మనం ఆల్రెడీ మన ఛానల్ నుంచి ముందే అనౌన్స్ చేసాం, ఖచ్చితంగా దివ్వెల మాధురి రాబోతున్నారు అనేది మనం ఛాలెంజింగ్గా కూడా ఇచ్చాం. రమ్య చిట్టిపికల్స్ రమ్య కూడా మనం చెప్పాం, కాబట్టి మన షార్ట్స్లో ఉంటుంది చూడండి. సో ఇప్పుడు దివ్వెల మాధురి హౌస్లోకి వచ్చినప్పుడు 1 కోటి రూపాయలు లంచం ఇచ్చి వచ్చారనేది జనసేన పార్టీకి చెందినటువంటి కుసుమా రాయల్ అనే వ్యక్తి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు బయట, హౌస్ బయట. ఆవిడకి తెలియదు లోపల ఇదంతా జరుగుతుందని. అయితే ఫ్యూ థింగ్స్ ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, కామనర్స్కి ఇంట్లో గనక ఎంట్రీ ఇస్తే హరిత హరీష్ కానీ, మర్యాద మనీష్ కానీ, శ్రీజ కానీ, ప్రియా కానీ, పవన్ కళ్యాణ్ కానీ, డీమన్ పవన్ కానీ, వీళ్ళందరికీ కూడా దివ్య కానీ, మనం వచ్చిన దివ్య కానీ వైల్డ్ కార్డుగా వీళ్ళందరికీ కూడా హౌస్లోకి వస్తే కామనర్స్కి ఇచ్చేది రోజుకి 10,000, అంటే వారానికి 70,000. వాళ్ళు ఎన్ని వారాలు ఉన్నా సరే కోటి రూపాయలు అయితే వాళ్ళకి రావు. బట్ ఒకవేళ గెలిస్తే ప్రైజ్ మనీ ఎంత కాదనుకున్నా వాళ్ళకి ఒక 10 లక్షలు ఎంతో కదా ప్రైజ్ మనీ, సో ఆ అమౌంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ తను అటెన్షన్ సీకర్ కాబట్టి తనకున్నటువంటి ఆస్తులన్నీ అమ్మేసి కోటి రూపాయలు ఇచ్చి లోపలికి వెళ్ళామంటే ప్రైజ్ మనీ 50 లక్షలు, బట్ కోటి రూపాయలు లంచం ఇచ్చి లోపలికి వెళ్ళారని చెప్తున్నారు. అంటే ఆల్రెడీ వైల్డ్ కార్డుగా వెళ్ళిన వాళ్ళు సీజన్ విన్ అవ్వడం అనేది అసలు జరగదు, ఎక్కడ జరగలేదు అనుకుంటా. మ్యాక్సిమం ఒక 1% ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి అంతే. సో అది బేస్ చేసుకుని వాళ్ళు కోటి రూపాయలు లంచం ఇచ్చి వెళ్తారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. అది కూడా 50 లక్షలు, 50 లక్షలు గెలుస్తారు, మళ్ళీ అందులో కటింగ్స్ ఉంటాయి. 30% ఎంతో గవర్నమెంట్ తీసేసుకుంటుంది. 30% అంటే మీకు దాదాపు 15 లక్షలు తీసేసుకుంటుంది, 35 లక్షలు వస్తాయి చేతికి. సో మిగతా వీక్లీ ఉన్నందుకు గాను అవన్నీ కూడా కట్ చేసేస్తారు. ప్రైజ్ మనీ విన్ అయిన వాళ్ళకి వీక్లీ ఇచ్చే మనీ అని కూడా కట్ చేసేస్తారు. సో 35 లక్షలే వస్తాయి. సో 35 లక్షల కోసం కోటి రూపాయలు ఎవడు ఖర్చు పెడతాడు అంటే ఆడు మూర్ఖుడు అవుతాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మూర్ఖులు అవుతారు అట్లా ఖర్చు పెట్టేవాళ్ళు. కానీ దివ్వెల మాధురి అట్లా ఖర్చు పెట్టింది అంటే కూడా ఆశ్చర్యపోకర్లా. లంచం ఇచ్చారని బిగ్ బాస్ మేనేజ్మెంట్ తీసుకుందని నేను ఎలిగేషన్ వేయట్లేదు, కానీ ఒకవేళ అట్లా బ్యాక్ ఎండ్లో ఏమన్నా ఖర్చు పెట్టి ఉంటే ఖచ్చితంగా పెట్టినా పెట్టొచ్చురా బాబు, ఎందుకంటే అంత అటెన్షన్ పెచ్చి ఈవిడికి అనే ఫీలింగ్ మనకు అనేకసార్లు కనిపిస్తూ ఉంటుంది, అనేకసార్లు ప్రూవ్ అయింది కూడా. సో దువ్వాడ శ్రీనివాస్ ఆస్తులు కానీ దివ్వెల మాధురి ఆస్తులు కానీ అమ్మితే మరి అంత డబ్బు వస్తుందా, అంతగా కోట్లలో ఖర్చు పెట్టి లంచాలు ఇచ్చి వెళ్ళేంత వస్తుందా అంటే మరి చెప్పలేం. కొంతమందికి ఒక గుల్ల ఉంటుంది, మీన్స్ ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, మగైనా ఆడైనా ఒక పీక్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ని గుల్ల అంటాం అంతే. సో అది కనుక ఉన్నవాళ్ళు ఎంతైనా ఖర్చు పెడతారు, ఏమైనా చేస్తుంటారు, మేబీ వెళ్ళొచ్చు. గతంలో మీకు గుర్తుంటే నూతన్ నాయుడు అని ఒక అతను వచ్చాడు. He is not celebrity kind of person, but still హౌస్లోకి అతను ఎంతో ఖర్చు పెట్టుకుని వచ్చాడు. కుటుంబం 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 గురించి మాట్లాడుకుంటారు. సో ఏ సీజన్ ఇయర్ గుర్తులేదు నాకు అతను వచ్చింది, మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. అతను కూడా ఇట్లాగే డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంట్లోకి వచ్చాడు, లంచం ఇచ్చి వచ్చాడు అనేటువంటి అలిగేషన్స్ అప్పట్లో కూడా బాగా వచ్చాయి. ఇప్పుడేమో దివ్వెల మాధురి మీద వస్తున్నాయి. ఇవన్నీ అలిగేషన్సే తప్ప వీటికి మనకు సంబంధించి ప్రూఫ్స్ అయితే ఏం లేవు. బట్ మీకు ఏమనిపిస్తుంది ఇట్లా చూసినప్పుడు? లంచం ఇచ్చి వచ్చే ఉంటుంది, అలాంటిది ఏమీ లేదు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.